హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో తోటకూర వంకాయలు ఆలు కర్రీ చేస్తామండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. అంటే తోటకూర, మనం తోటకూరనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేపుతుంటారు కదా కొంతమంది. కొంతమంది ఏవైనా వేస్తుంటారు, పప్పు వేసి వండుతుంటారు, ఆలు వేసి వండుతారు. ఏది వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇప్పుడు మనం వంకాయలు ఆలు వేసి తోటకూరలో కర్రీ చేస్తున్నాం. చాలా టేస్టీగా మంచిగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తింటారు. చిన్నపిల్లలు కొంతమంది తినరు కదండి, ఇష్టపడరు, వాళ్ళు కూడా తింటారు. ఇలాగా మొత్తం కాడలను తీసుకోవాలి. తోటకూర కాడలను తీసుకొని శుభ్రంగా చేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. అంటే నేను కట్ చేయకుండా కడుక్కుంటాను ముందుగా. అంటే ముక్కలు కట్ చేయకుండా ఇలా కడుక్కుంటే మంచిదండి. నేను అంటే కట్ చేయకుండా కాడలు తీసేసి ఇలాగా ఉప్పు వేసి బాగా రెండుసార్లు కడుక్కొని ఇలా కట్ చేసుకుంటాను నేను. ఎప్పుడైనా నేను ఇలాగే చేస్తుంటాను, మీరు కూడా అలాగే చేయండి. చూసారా, ఇలాగా ముందుగా రెండుసార్లు కడుక్కుంటాను. ఉప్పు వేసి బాగా కడుక్కున్నాక దాంట్లో ఇసుక ఉంటుంది కదా, ఇసుక మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఏదైనా పురుగులు మనం తీసినప్పుడు మొత్తం తీస్తాం కదా, పురుగులు ఏమి ఉండవు అన్నమాట. కానీ ఒకవేళ ఉంటే కూడా ఉప్పు వేస్తే వెళ్ళిపోతుంది. ఉప్పు వేసి ఇలా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చూసారా, మొత్తం నేను కట్ చేసుకున్నాను. కట్ చేసిన తర్వాత మరి కడగనండి, అవి కడగకుండా అలా ఉంచేసి పక్కన ఉంచేసి వంకాయలు కట్ చేసుకోవాలి ఇలా చిన్న చిన్న ముక్కలుగా. వంకాయలు వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి ఆకుకూరల్లో. అంటే పాలకూరల్లో కూడా వంకాయలు ఆలు వేసుకొని టమాటా వేసుకొని వండితే ఎంత చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి చేస్తే మీరు మళ్ళీ చేస్తారు. ఇలా వంకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను రెండు తీసుకున్నాను, రెండు వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆలు రెండు తీసుకున్నాను. మీకు ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి. అంటే ఆకుకూరలో ఎక్కువ వేసుకుంటే మరి ఆ ఆకుకూర కనిపించదు అన్నమాట, ఈ ఆలు దుంపలు కనిపిస్తాయి. అందుకనేసి నేను రెండే తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఆలుని. వంకాయలు ఇలా కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకున్నాక అవి నేను ఏదైనా ముందుగా కడుగుతానండి, కట్ చేయకుండా. ఇవి వంకాయలు కూడా కట్ చేయకుండా కడిగేయాలి. ఆలు కూడా పైన తొక్క తీసి కడిగేసి కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి, శుభ్రం అయిపోతుంది. దాంట్లో మరి ఏటి ఉండదండి. ఇలాగా తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. అంటే ఎప్పుడైనా ఆకుకూరల్లో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. అంటే ఉల్లిపాయలు ఆకుకూరల్లో అని కాదు, ఫిష్లో అయినా చికెన్లో అయినా ఏ కర్రీలో నేను ఎక్కువ వేసుకుంటానండి. ఏది అంటే ఓన్లీ ఆలు వండినా కూడా నేను ఎక్కువ వేసుకుంటాను. అంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ వేసుకుంటాను. ఉల్లిపాయలు చాలా ఎక్కువ యూజ్ చేస్తాను నేను. పచ్చిమిర్చి తక్కువ యూజ్ చేస్తాను.
అంటే ఆకుకూరలో పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకున్నాను నేను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాక దాంట్లో టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెం స్మూత్ అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్న ఆలు వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలు ముందు వేసుకున్నాను నేను. ముందు వేసుకున్న తర్వాత అంటే వంకాయలు ఆలు రెండు కలిపేసి వేసుకున్నాను, కానీ ముందుగా వంకాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఆలు వేసుకోవాలి. నేను మాత్రం రెండు కలిపేసి వేసాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా అవి కొంచెము వేగాలండి. చూసారా, ఇలాగా వేగిపోవాలి. వేగిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఆకుకూరల్లో గరం మసాలా వేస్తే బాగుంటుంది, వేయకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే వేసుకున్నాను. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత దాంట్లో కట్ చేసుకున్న ఆకుకూరల్ని మనం వేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత చూసారా, ఆకుకూరలు కనిపించడం తక్కువ, కానీ దాంట్లో వేసుకున్న వెజిటేబుల్ బాగా కనిపిస్తుంది. ఆకుకూరలు ఎంతైనా కూడా కొద్దిగా అయిపోతుంది కదా. చూసారా, ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకున్న
ఆ తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత ఇలాగా మూత తీసిన తర్వాత మొత్తం ఉడికిపోయింది. చూసారు ఎంత బాగుందో, ఎంత బాగా మొత్తం ఉడికిపోయింది, మొత్తం కలిసింది, ఎంత స్మూత్గా అయిపోయింది, ఎంత బాగుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మీరు కూడా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.